గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. థర్డ్ డిగ్రీ కోటింగ్ అంటారు చూసారా, కోటింగుల్లో కూడా అది బాగా కాస్త గట్టి కోటింగ్ అనమాట. అట్లాగే హింసల్లో కూడా, గృహ హింసల్లో కూడా భయంకరమైన హింస. ఏదో ఒకసారి గబాలన ఏ ఊరేసో ఇంకోటో చేసేసో హత్య చేసేసి ఆత్మహత్యగా చిత్రీకరించినా ఏం చేసినా కూడా పోతారు, అయిపోద్ది అక్కడికి. బ్రతికి ఉండగానే చిత్రహింసలు పెట్టడం, మానసికంగా రాజ రంపాన పెట్టడం, ఇదేమిటి అంటే హింసల్లోకెల్లా చిత్రహింస, చిత్రవధ అంటారు దాన్ని. ఇలాంటి చిత్రవధ అనుభవిస్తున్న ఒక సోదరి కామెంటే నాకు వచ్చింది. వచ్చి కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ముందు చాలా బాధపడ్డారు నేను ఆ కామెంట్ చూసి. మరి పండగ టైం కదా, ఇలాంటివి మాట్లాడి ఎందుకులే మన మహిళల్ని మన సోదరి మండలిని బాధ పెట్టమనేసేసి నేనే ఆ వీడియో చేయట్లేదు. వరలక్ష్మి వ్రతం అయిపోయినాక చేద్దామని అనేసి ఆగాను. సరే, ఒకసారి మీరు కూడా స్క్రీన్ మీద చూసే ప్రయత్నం చేయండి, నేను చదివి వినిపిస్తాను మీకు. తర్వాత దయచేసి మీరందరూ కూడా సానుకూలంగా కామెంట్స్ పెట్టి ఇలాంటి సోదరి మనులందరికీ కూడా ధైర్యం కలిగించాల్సిందిగా ప్రార్థన. అమ్మా సత్యభామ గారు, ఎంత ఇంట్లో చాకరీ చేసినా, ఎంత ప్రేమ చూపించినా, నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నా సరే, నా వైపు నుంచి ఏమీ తప్పు లేకపోయినా సరే, నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టడంతో మాకున్న ఆస్తులన్నీ కరిగిపోయాయి. నీవు దురదృష్టవంతురాలు, అందుకే నీకు మగపిల్లలు లేరు, ఆడపిల్లలే పుట్టారు, మీ పుట్టింటి వాళ్ళు నాకేమీ సహాయం చేయడం లేదు అని మా అత్తమామలు నా భర్త ఇలా వేధిస్తున్నారమ్మా. నేను నా కుటుంబము నాశనం అయిపోవాలని కోరుకోను కదా అమ్మా. నన్ను సూటిపోటి మాటలతో వేధిస్తున్నారమ్మా. తప్పులన్నీ పాపాలు వాళ్ళు చేసి నాకు శిక్ష వేస్తున్నారమ్మా. అందులోనూ పిల్లలకి నా భర్త నా మీద చేదుగా చెప్తున్నారమ్మా. మీ అమ్మ పెళ్ళికి నా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి, అంటే మీ అమ్మ పెళ్లి చేసుకుని నా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి మనకు దరిద్రం పట్టింది, ఆస్తులన్నీ పోయాయి, కలిసి రావడం లేదు పిల్లలు అని చెప్పడం వలన పిల్లలు మనసు కూడా పాడు చేసుకుంటున్నారమ్మా. నేను ఏం పాపం చేశాను? ఎదుటివారిని కనీసం ఒక మాట కూడా అనను నేను, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, పుట్టింటి వారు పట్టించుకోవడం లేదు, నాకు జీవితం అంటేనే విరక్తి కలిగిందమ్మా. నాలాంటి ఆడపిల్లలు ఇంకెందరూ ఈ అవమానాలు భరిస్తున్నారు, చాలామంది భరిస్తున్నారు. కరెక్టే, ఈ సోదరి మణి చెప్పింది కరెక్టే. చాలామంది బ్రతకుండగానే చిత్రహింస అంటారు దీన్ని. చిత్రహింస పోతే ఒకేసారికి అయిపోద్ది. ఇది బ్రతికి ఉండగానే పోయేంత వరకు చేసే టార్చర్. మరి కొందరు రాక్షసులు మనుషుల రూపాల్లో పుడుతున్నారు ఈ కలియుగాన. రెండు కొమ్ములు, పెద్ద నాలుక, ఎర్ర కళ్ళు, ఎర్రగెడ్డం ఇవి కనిపించవు. మనుషుల రూపంలోనే రాక్షసులు ఉంటారు. దేవతలు కూడా మనుషుల రూపంలోనే ఈ కలియుగానం పుడుతున్నారు. ఏటొచ్చి దేవతల రాక్షసుల నోట్లో పడి నలుగుతున్నారు. అదేదో నలిగేది ఒకసారి కాదు, జీవితం అంతా నలగాల్సి వస్తుంది. మరి ఏం చేద్దాం? రుణానుబంధ రూపేణ పశు పుత్ర దార గృహాదిషు, రుణాలుండి ఇవన్నీ అనుభవించాల్సి వస్తుంది మనం, అంతే. ఇప్పుడు ఎంతకీ ఈ మీ భర్త నేనేమడుగుతానంటే, ఈమె భర్త తండ్రి పెళ్లి చేసుకొని వాళ్ళ అమ్మని ఏ రాజ్యం ఏలాడు? వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చి కలిసి వచ్చింది ఏంటి? కలిసి వచ్చాక ఈవిడ మామగారు ఏ రాజ్యాన్ని ఏలాడు? ఏ రాజ్యానికి చక్రవర్తి ఇతడు? ఈమె భర్త ఈమెను పెళ్లి చేసుకోవడానికి ముందు ఏ రాజ్యానికి యువరాజు? ఏ అంబానీయా? కోట్లేమన్నా కూడబెట్టి రాజ్యాలను పరిపాలన చేశారా? ఈవిడ అలాగా పెళ్లి చేసుకుని గృహప్రవేశం చేస్తుందో లేదో ఆస్తులన్నీ పోయాయట. దరిద్రం పట్టిందంటే అప్పటి నుండి. తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చేయడానికి పని ఉంది, ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇంకేం రోగం? రోగాలు లేకుండా అందరూ లక్షణంగానే ఉన్నారు కదా. అందుకే కదా ఇలాగ ఇళ్ళ మీద పడి వాగుతున్నారు, దాష్టికాలు చేస్తున్నారు. మూడు పూట్ల తిని గుండ్రాయిల్లాగా బాగానే ఉన్నారు కదా. కాబట్టే కదా ఆ విధంగా ఆవిడ భేదించుకు తింటుంది. ఇంకేం కలిసి రావాలి? బాగానే ఉంది కదా. బాగుంది కాబట్టే బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మీ దుర్మార్గాలు సాగుతున్నాయి ఆవిడ మీద. పాప మా ఇల్లాలు నోరు మూసుకుని భరిస్తుంది కాబట్టి మీరు ఆడింది ఆట పాడింది పాటగా అయిపోయింది. ఎంతకంటే ఏం కలిసి రావాలి? ఎంతకంటే ఏం బ్రహ్మాండంగా ఉంది కదా జీవితం. హాయిగా అందరు కలిసి దుర్మార్గంగా ఆ మహిళ గొంతు నొక్కుతున్నారు. మీ జీవితాన్ని మీకు నచ్చినట్టుగా అనుభవిస్తున్నారు. మీకు అడ్డే ఉంది, ఇంకేం కలిసి రావాలి మీకు? ఇదంతా అదృష్టమే కదా. మీ మీద పోలీస్ కేసులు పెట్టకుండా గృహహింస చట్టం కింద కేసులు నమోదు చేయించి లోపల వేయించకుండా నోరు మూసుకుని పడుంటే భార్య లేదంటే కోడలు దొరికితే అంతకంటే మీకు అదృష్టం ఏముంది చెప్పండి. ఎంత నీచమంటే వీళ్ళు ఇలా తయారై పిల్లలకి కూడా నేర్పడం, మరలా కన్న పిల్లలకి కూడా తల్లి గురించి చెడుగా చెప్పడం ఎంతకంటే నీచం ఉండదు. మీ అమ్మ పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో కాలు పెట్టాక మనకు దరిద్రం పట్టింది, అంతకుముందు బోలెడు ఆస్తులు ఉన్నాయి, మొత్తం కృష్ణరాయల వారి కోట, వెంకటగిరి రాజా వారి కోట, అమరావతి కోట, ఈ కోటలన్నీ కూడా, అరుంధతి కోట అన్నీ కూడా మనకిందే ఉండేవి. మీ అమ్మ పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చాక ఆ కోటలన్నీ లేకుండా పోయాయి మనకి. సిగ్గు బుద్ధి ఉండాలి కన్న తల్లి గురించి ఆడపిల్లలకి, కన్న బిడ్డలకి ఈ మాటలు చెప్పడానికి బుద్ధి ఉండాలి కొంచెమైనా. మనిషి జన్మెత్తిన తర్వాత అన్నం తినేవాళ్ళు అయితే ఏం చేస్తారండి? పుట్టిళ్ళకి కూడా ఏదో పెళ్ళైన కొత్తలో అంటే సరే వెళ్తూ వస్తుంటారు, కానీ పిల్లలు కూడా పుట్టి వాళ్ళు హై స్కూల్లో చదివి కాలేజీలో చదవడం మొదలుపెట్టాక పుట్టిళ్ళకి వెళ్ళడం కూడా బాగా తగ్గిపోద్ది. ఏం వెళ్తారు, ఏం ఉంటారు పుట్టిళ్ళలో చెప్పండి, మీరు చెప్పండి. అక్కడ మరలా మన హవా సాగుతుందా? ఆ పుట్టిల్లు మళ్ళీ వేరే ఎవరిదో అయిపోతుంది, వచ్చిన వదిన గారిది అయిపోద్ది. ఈ పిల్లకి, వీళ్ళకి ఆడపిల్లలకి ఏం స్వాతంత్రం ఉంటుంది? పుట్టిళ్ళలో కూడా పోయి ఎన్ని రోజులు ఉండగలుగుతారు? కొందరు భర్తలు ఏదో పెళ్ళైన కొత్తలో కొత్త కాపురంలో వేధిస్తారు, కొద్ది సంవత్సరాలకు అవి సర్దుకుంటాయి. పిల్లలు పుట్టాక పెద్ద అయ్యి కొద్దీ వాళ్ళు వీళ్ళకి అలవాటు, వీళ్ళు వాళ్ళకి అలవాటు, ఏదో సర్దుకుంటాయి అంతవరకు. కొందరు అలా కాదండి, శాడిస్టులు ఉంటారు, వీళ్ళు చచ్చేంతవరకు వేధిస్తూనే ఉంటారు అంతే. ఈ సోదరుడు నేను చెప్పేది ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనము కాస్త లౌక్యం నేర్చుకోవాలి. అవతల వాళ్ళు అలాగున్నప్పుడు మనమేం త్యాగాలు చేయక్కర్లేదు.
మనమేమి గొప్ప ఓర్పు, సహనము, ప్రేమ, దయా ఉన్న ఇల్లాళ్ళమే అని అనిపించుకోక్కర్లేదు. అవతల వారిని బట్టే మనం కూడా ఉండాలి లౌక్యంగా. ఏదో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఎన్నన్నా ఏమన్నా కూడా ఇలా అని ఇలా వదిలేయాలి. కుక్కలు మురుగుతూ ఉంటే మనం ఎందుకు మురిగింది ఏంటి అని ఆలోచించుకుంటూ ఊరుకుంటామా? కుక్కలు మురిగాయి అనుకోవాలంటే, ఎందుకంటే వీళ్ళు మనుషులు అని పిలిపించుకునే అర్హత ఉన్న వాళ్ళు కాదు. ఇదిగో ఇలాంటి కేటగిరీ అత్తమావలో, ఇలాంటి కేటగిరీ భర్తలకి మనిషి అని పిలిపించుకునే అర్హత లేదనమాట. వీళ్ళు ఒక రకమైన జీవులు అనమాట, ఒక రకమైన జంతువులు. ఆ జంతువులు అలాగా పిచ్చి పిచ్చిగా మురుగుతూ ఉంటే మనం పట్టించుకోకూడదు, పెద్దగా మనము కాన్సన్ట్రేషన్ పెట్టకూడదు, మన మతి పాడు చేసుకుంటాం. రేపు ఆత్మహత్య ఆలోచనలు కూడా వస్తాయి, పిల్లలు ఏమవుతారో ఆలోచించు. కాబట్టి ఈ చెబితే విని చెబితే వదిలేసి ఇలాంటి వాళ్ళకి సమాధానం చెప్పదు, ఇలాంటి వాళ్ళకి రహస్యాలు ఏమీ చెప్పొద్దు. ఎంతవరకు అంతవరకు వాళ్ళు అనుకుంటారో అనుకోనివ్వండి, వదిలేయండి. ఏదో ఈ జన్మ తలరాత రుణం తీర్చుకోవడానికి ఆ పిల్లలైనా ఎవరైనా సరే ఎంతవరకు చేయాలో అంతవరకు చేసేసి శుభ్రంగా కృష్ణారామ అనుకుంటూ భగవంతుడు తలుచుకుంటూ నువ్వు మనశ్శాంతిని పొందు. వీళ్ళ దిక్కుమాలిన కూతురన్నీ వినేసేసి నువ్వు అన్నం మానేసి నిద్రపోకుండా ఏడ్చుకొని చేసుకొని నీకు రోగం తెచ్చుకోకు. ఎందుకంటే ఇది ఇలాంటి నిష్ఠదరిద్రులు సేవలు చేపించుకోవడమే కానీ ఏనాడు కూడా బాగలేకపోయినా కూడా సేవ చేయరు, చూడరు. కాబట్టి ఇవన్నీ పట్టించుకోకుండా నీ పని నీ ధర్మాన్ని నిర్వర్తించి భోజనం చేయి, విశ్రాంతి తీసుకో, వదిలేసి ఈ జన్మ రుణం తీర్చుకోవడానికి, కర్తవ్యం నిర్వర్తించడానికి. ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పట్ల కర్తవ్యం నిర్వర్తించామా అంతవరకే. ఇంకా అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన చేతిలో ఏమీ లేదు, వాళ్ళు బలవంతులు. కానీ ఒక రోజు వస్తుంది, ఈ కర్మ రివర్స్ అనేది ఉంటుంది చూసారా, అది ఇలాంటి వాళ్ళకి బాగా అప్లై అవుతుంది అనమాట. అందరికీ చెప్పి కర్మ కట్టి కుదురుతుందని అందరిని భయపెట్టకూడదు. ఇలాంటి దుర్మార్గుల కోసము కర్మ బాగా పనిచేస్తుంది. వీళ్ళకి వేళ వస్తుందన్నమాట రేపొద్దున. అప్పుడు ఈ దాష్టిగా చేసిన దానికి, తిట్టిన దానికి, ఇలా బాధ పెట్టిన దానికి, సూటిపోటి మాటలని కించపరిచిన దానికి, కొల్లబొడిచిన దానికి అంతకి 100 రెట్లు ఎక్కువ అనుభవిస్తారు. ఏదో చేసిన దానికి అనుభవిస్తారు అనుకోకుండా చేసిన దానికి ప్లస్ వీళ్ళు చేసిన దానికి అవతల వాళ్ళు ఏడ్చుకొని బాధపడి మదనపడిన దానికి, వీటన్నిటికీ అనుభవించాలి. పెద్ద మూట ఇద్దది, ఆ మూట అంతా అనుభవించాలి. ఇంకొకరు అనుభవించరు, వీళ్ళే అనుభవించాలి. అది కూడా కాస్త గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మహిళలు అండి, ఇంట్లో ఆడపిల్లలు పుట్టినా కూడా వీళ్ళదే తప్పు, మగవాడు తప్పేమి లేదు. ఆడపిల్లలు పుట్టారనుకోండి, ఇద్దరు ఆడపిల్లలు అనుకోండి, వీళ్ళదే తప్పు. నువ్వు ఆడపిల్లల కన్నా ఆడపిల్లలు, వీళ్ళ అమ్మ పుట్టొచ్చు, వీళ్ళ చెల్లెళ్ళు అక్క పుట్టొచ్చు, వీడు చేసుకోవడానికి ఒక పెళ్ళాం పుట్టొచ్చు, వీడికి మాత్రం ఆడపిల్లలు పుట్టకూడదు. ఎంత దుర్మార్గులండి ఇలా ఆలోచించే మగవాళ్ళు. నిజంగా అందరూ ఉంటారు. కొందరు మగపిల్లలు అయితే మగవాళ్ళు నాకు కూతురు పుట్టాలి కూతురు పుట్టాలని కలవరించే వాళ్ళని చూశాను నేను. అలాంటి వాళ్ళు ఉన్నారు.
అందుకే ఇలాంటి దుర్మార్గులు ఉంటారు. ఆలోచించండి. చేసుకోవడానికి వీళ్ళందరికీ మళ్ళీ భార్య ఆడపిల్ల కావాలి. ఆడపిల్ల ఇంకొకరికన్నా ఆడపిల్లని వీళ్ళు పెళ్లి చేసుకుంటారు, వీడి కడుపున మాత్రం ఆడపిల్ల పుట్టకూడదు. పాపాలంటే ఇవే గుర్తుపెట్టుకోండి. ఇంకొకరిని గట్టిగా కోపం మీద ఒక దెబ్బేసినా, ఆకలేసి ఎవడో బస్ స్టాండ్లో పర్సు కొట్టేసినా పెద్ద పాపాలు కావు అవి. ఏదో ఆ వేళకు పరిస్థితులను అనుసరించి చేసిన పనులు అవి, చిన్న చిన్న నేరాలు ఇవి ఉంటాయి. దాష్టికాలు, అత్యాచారాలు, అవమానాలు, ఇవి మహా మహా పాపాలు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మూటలు అవుతాయి. అంటే నువ్వు ఎంత చేస్తే పెద్ద మూట అవుద్ది అది. అలాంటి పాపాలు ఇవి. ఈ మూటని మీరే అనుభవించుకొని కరిగించుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మహిళలు ఎవరైనా కూడా, ఇలాంటి సోదరీమణులు ఇంట్లో దాష్టికాలు ఎదుర్కొంటున్న వాళ్ళు, ఎంత చాకిరీ చేసి కూడా సూటిపోటి మాటలు అనిపించుకుంటున్న వాళ్ళకి నేను ఒకటే చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. విని వదిలేయకపోతే మీకు మనశ్శాంతి ఉండదు. ప్రతిదీ మనసులోకి ఎక్కించుకున్నారనుకోండి, కుక్కల గోల మనసులోకి ఎక్కించుకుంటే మతి పాడైపోతుంది, ఆత్మహత్య ఆలోచనలు వస్తాయి, అనారోగ్యం చేస్తుంది, సుస్థి చేస్తుంది. రేపు మిమ్మల్ని చూసే వాళ్ళు ఎవరు ఉండరు. ప్రశాంతంగా ఏదో కుక్కల్లే ఏదో వీళ్ళ కంటపడ్డాను ఈ జన్మకి, వాళ్ళదేదో వాళ్ళు పడతారు మనకెందుకులే అని పట్టించుకోకుండా ఎక్కడెక్కడ వదిలేసి మీ పనులేవో మీరు చేసి చేయగలిగిన వేళకు తినేసేసి రెస్ట్ తీసుకోండి. మిగతా ఏమి పట్టించుకోకండి. మీ ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోవాలి, మానసికంగా శారీరకంగా. అలాంటి వాళ్ళని నమ్మి అడిగినప్పుడల్లా పుట్టింటి నుండి డబ్బులు తీసుకొచ్చివ్వడము, వస్తు వాహనాలు ఆభరణాలు తెచ్చివ్వడము ఏమీ చేయకండి, ఇవ్వకూడదు. అరుచుకుంటే అరుచుకునివ్వండి, మీరు సేఫ్ సైడ్న జాగ్రత్తగా ఉండే ఆలోచన చేయండి. జాగ్రత్తగా ఉండాలి మహిళలు. మహిళల కోసం రోజులు ఇప్పటికి కూడా మారలా. కొందరు బాగున్నారు, చాలామంది ఈ రోజుల్లో కూడా బాధలు అనుభవిస్తున్నారు. ఈ బాధలు అనుభవించే మహిళల పక్షాన మనం ఎప్పుడూ కూడా సాటి మహిళగా అండగా నిలబడాలి. అత్తారిళ్లలో అయినా పుట్టిళ్లలో అయినా చదువుకునే చోట, జాబ్ చేసే చోట మహిళలు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికమైన విషయాల్లో కూడా మోసపోకుండా, ఎవరైనా నమ్మకుండా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికమైన విషయాల రహస్యంగా కూడా ఉండాలి. అందరితో అన్నీ పంచుకోవాల్సిన అవసరం లేదు. మహిళలు అంటేనే కాస్త గుట్టు ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, లౌక్యం ఉండాలి, తెలివి ఉండాలి, ధైర్యం ఉండాలి. అలాగే మహిళల మనుగడ సాధ్యమవుతుంది, లేకపోతే కష్టమవుతుంది. గుర్తుపెట్టుకుని మహిళలు ధైర్యంగా ఉండండి. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.